అందరికీ శనార్థులు, దిల్దార్ వార్తలకి స్వాగతం. పండుగ ఎట్లా చేసుకుంటారులా? ఆ మస్తు చేసుకుంటారులే. మన పంటల పండుగకు మన దిల్దార్ల పాటల పండుగ చేద్దామని ప్లాన్ చేసిన. మామూలు పాటల పండుగ కాదు, మట్టి పాటల పండుగ. నిన్ని అలా సోషల్ మీడియాను షేక్ చేస్తున్న పాట, అందరి నోర్లలో తిరుగుతున్న పాట ఆల్రెడీ అర్థమైపోయి ఉంటది కదా. బాయిలోనే బల్లి వలికే, బాయిలోనే బల్లి వలికే. బల్లి పలుకులు కాదు కానీ సీదా నాగవ్వతోటే వలికిద్దాం. అందుకే నాగవ్వని తోలుకొని వచ్చిన. నమస్తే నాగవ్వ.
శనార్థి
ముందుగాల నీకు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు,
శుభాకాంక్షలు. ఎట్లున్నావు? మంచిగున్నావా?
ధన్యవాదాలు. మంచిగానే ఉన్నాను, నువ్వు మంచిగా ఉన్నావా?
మంచిగున్నావా? నేను మంచిగున్నా, మస్తుగున్నా. మరి పాటల పండుగ చేద్దామా ఈసారి?
చేస్తాను
నువ్వు సంక్రాంతితో పాటు పాటల పండుగ కూడా మస్తు సెలబ్రేట్ చేసుకుంటున్నావుగా?
చేస్తాను చేస్తాను.
చేస్తాను. అయితే బల్లి వలికితే ప్రతి ఇంట్లో శుభము అని అంటారు, మంచి శకునం అని అంటారు. మీరు పాట మొదలుపెట్టినప్పుడు బల్లి వలికిందా?
అవును, బల్లి గట్టిగా పలికింది.
గట్టిగా వలికిందియా? సో ఒకసారి మరి ఆ పాటతో మొదలు పెడదామా?
బాయిలోనే బల్లి పలికే, బాయిలోనే బల్లి పలికే, బండసారం శీలలొదిలే బాయిలోనే. ఆడకట్టు ఆడోళ్ళంతా, ఆడకట్టు ఆడోళ్ళంతా తుడమెచ్చే సంబూరాలో వాడకట్టు. కంక పొదల కొమ్మలిరిసి, కంక పొదల కొమ్మలిరిసి కోలాటాలడంగో కంక పొదల.
అది ప్యూర్ మట్టి గొంతు ఇన్నారు కదా, ఎంత మంచిగా వాడుతుందో వింటా ఉంటే. అసలు ఆ పాట నేనైతే మస్తు సార్లు విన్నా, రీల్స్ చేయకుండానైతే ఎవ్వరు లేరు అసలు. సరే, ఈ బల్లి పాట ఎప్పటి నుంచి మొదలు పెట్టినావు అసలు?
బాపు చిన్నప్పుడు వాడితే ఆ పాటను బట్టి నేను ఇక ఒక్కసారి వాడాలి పాడాలని అది సడలని మతికొచ్చింది. సో బాగా రోజులు అది మతికొచ్చి కానీ అది ఇక వాడాల పాడాలంటే 2 సంవత్సరాలు అది రికార్డు చేసి అది సినిమాలో వాడేది కానీ ఇక 2 సంవత్సరాలకు మొన్న బయట పడ్డది.
ఓ, ఈ పాట నువ్వు ఇంకా మంగ్లీ కలిసి వాడారు కదా, ఇది మంగ్లీ దాకా ఎట్లా పోయింది అసలు?
అవును, మన కాసర్ల సామన్న దామన్న ఉన్నాడు. దామన్నకు ఫోన్ చేసి గిట్ల నాగవ్వ మంచిగా వాడుతుంది, నాగవ్వతోని వాడిస్తాం ఏ పాట అయినా ఆమె గొంతు బాగున్నది అని కాసర్ల సామన్న చెప్పిన వాళ్ళే ఈ దామ సారు ఫోన్ నంబర్ తీసుకున్నాడు. ఇక గిట్నే మెల్లమెల్ల తీసుకొని ఆయనతో తిరుపతి తీసుకొని రమ్మని చెప్పి పంపిండు.
చిన్నప్పటి నుంచి వెళ్ళి పాటలు మొదలు పెట్టినావు కదా, నువ్వు నేర్చుకున్నావా లేకపోతే మీ మమ్మీ డాడీ అలా నుంచి వంశపారంపర్యంగా వచ్చిందా?
అవును, ఇక బాపు వాడు కళాకారుడే కానీ మా అమ్మ కూడా అప్పుడప్పుడు వాడు కానీ ఇక నేను అప్పుడు ఎంతో శ్రద్ధ చేయలే, అంత దూరం నాకు అత్తయ్య అనిపించు. ఇక సరస్వతి తల్లి మనకు ఇక అది ఎట్లా అబ్బిందో ఇక అది దేవునికి ఎరుక.
నాలుక మీద ఆడతారు.
నాలిక వినాడుతుంది.
ఎంత దాకా చదువుకున్నావు నువ్వు?
నువ్వు ఏందో బాలశిచ్చ.
బా, బాలశిక్ష మళ్ళాను ఆ పదం పలకకపోయినా పాటలు అయితే నోరార వాడుతుంది.
బాలశిక్ష
సూపర్ అసలు. బాలశిక్ష చదివి ఇంత మంచిగా పాటలు పాడుతా అంటే నువ్వు చెప్పాలంటే కుళ్ళైతుంది నేను చూస్తే నాకైతే.
కుళ్ళు అవుతుందా? కుళ్ళు వాడకు
ఎందుకంటే మన ఇద్దరం పాడినాం, నువ్విప్పుడు ఒక పెద్ద సెలబ్రిటీ అయిపోయినావు మస్తు. అసలు అసలు నువ్వు దొరుకుతలేవు, నేను ఫోన్ చేసినా నువ్వు మాట్లాడతలేవు.
దొరుకుతున్నాను.
ఫస్ట్ పాట ఏం పాడినావు అసలు?
పాట తిరుపతి రెడ్డి నా కొడుకు.
మీ కొడుకు, మీ కొడుకు పేరు మీద నువ్వు ఫస్ట్ పాట మొదలు పెట్టినావు.
అవును.
ఏదో సార్ వాడు.
సంక్రాంతి పండుకు సావారిని ఎడ్రు, సంక్రాంతి పండుకు సావారిని ఎడ్రు, అందట్ల నువ్వు గెల్తివా నా తిరుపతి రెడ్డి, కొందట్ల మాట్లాడవా నా తిరుపతి రెడ్డి. ఏసీకి ఎండల్ల ఇలా బండ్లు గట్టంగా, ఏసీకి ఎండల్ల ఇలా బండ్లు గట్టంగా, ఎవ్వారనుకుంటేనే నా తిరుపతి రెడ్డి, ఎవ్వారనుకుంటేనే నా తిరుపతి రెడ్డి. ఎయిరవెరని గాజులైమన్నగాని, ఎయిరవెరని గాజులైమన్నగాని, మనసే లేడన్నాడే నా తిరుపతి రెడ్డి, మోజే లేదన్నాడే నా తిరుపతి రెడ్డి.
ఈ పాటను నువ్వు కైగట్టినవా లేకపోతే వాళ్ళ దగ్గరనే తీసుకున్నావా?
నేను తీసుకున్నాడు ఉండదు,
ఏ మొత్తం ఇంకెన్ని దాచిపెట్టిందో.
అది అత్తనే ఉంటున్నాయి, ఆ మతి మరుపు అత్తనే ఉంటాయి పోతూనే ఉంటాయి.
మతి మార్పు ఉన్నా నువ్వు ఇట్లా వాడతావు, నీకు మంచిగా మతి ఉంటే నువ్వు ఇంకెన్ని వాడతావో. మన ఊర్లలో ఎట్లుంటదంటే ఒక ఆడపిల్ల కావచ్చు ఇంకెవరైనా సరే ఇట్లా పాటలైనా ఇవైనా కానీ ఏ ఎందుకు పక్కోళ్ళు కూడా అనుకుంటారు, కానీ చూసినావా గట్ల పాటలు పాడబోతుందని. నిన్ను ఎవరన్నా అన్నారా?
నన్ను అంటారు, గాయం చూసినావా, అయ్యో వాడుతాను మళ్ళీ పోయినవా మళ్ళీ వచ్చినావా అని అంటాడు. తాత వమ్మంటాడు, తాత వమ్మంటాడు, నా పెద్ద కొడుకు వమ్మంటాడు, కోడలు. ఇంకా నేనే ఇంకా అప్పుడప్పుడు నన్ను అదైతే ఏ గడ మంచి పాట వచ్చిండని తాత చెప్తాడు.
ఫస్ట్ తాత నీకు పాడి వినబెడతాడా లేకపోతే గా పాట ఈ పాట చెప్తాడా?
ఏ పాపకు తాతకు రావు కానీ ఏదన్నా ఏదన్నా వస్తాడు కానీ వచ్చినవి వాడతాడు.
తాత నీ మీద ఎప్పుడన్నా పాట పాడిండా?
ఆయనకు రానే రాదు అంత దూరం.
అయ్యో, మరి నువ్వు?
నేను కూడా ఆయన మీద ఎందుకు వాడతా, మీ అసంటోళ్ళైనా వాడతా, నా కొడుకులైనా వాడతా.
ఓ మరి ఇంకో పాట పాడుకుందాం. ఫస్ట్ తిరుపతి రెడ్డి పాట అన్నావు కదా, తర్వాత ఏం పాట పాడినావు?
ఉరి మురిమి వానే కొట్టే ఉత్తరాన మొలకే మొలసే, ఉరి మురిమి ఆనే కొట్టే ఉత్తరాన మొలకే మొలసే, జైతాల కిల్లల మీనా పొద్దేమో పొడుసే రామ, జైతాల కిల్లల మీనా పొద్దేమో పొడిసే, అందగట్టి కొనలా గడపే నాయన్న రామన్న, అందగట్టి కొనలా గడపే నాయన్న రామన్న, ఇడుగు ఇడుగు పెట్టి మూడు సాలు దూనంగా, సాలు సాలుకు సీతాదేవి మక్కాలయ్యంగో రామ, సాలు సాలుకు సీతాదేవి మక్కాలయ్యంగో.
నువ్వు ఇప్పుడు ఇట్లా వాడుతున్నావంటే అప్పట్లో ఇంకెట్లా వాడదువో మేము వినకపోతివి. ఇప్పుడు కలిసినావు నువ్వు. పోతావా నువ్వు పొలం పనులకి ఇంటికాడ?
ఇక మన బదల్ల మందం పోవద్దా?
బదళ్ళకు పోతావా? వేరే కైకిలు పోవిగా. పోయిన కాడల్లా పాటల పండుగ కావచ్చు ఇక.
ఇక ఏళ్ళు వాడమంటారు కానీ ఎప్పుడో ఇక నా బుద్ధి పుట్టినప్పుడు ఇక బాగా మంది అనంగా అనంగా సింగరు పాడు పాడు అనంగా అనంగా కొంచెం కొంచెం అంత ఒక పాట పాడతా.
ఇయ్యు నాగవంటరా. ఇప్పుడు పొలం పాటల కాడ మనము పని చేసుకుంటా పాట పాడుకుంటా అసలు అలుపే తెలియదు అని అంటారు, పని చేసిన తీరు కూడా తెలియదు. అట్లా పోయినప్పుడు పొలంలో ఏం పాట పాడతావు?
ఇది తెలియదు. జో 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 కుమార లాలి తలవ కుమార జో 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 కుమార నీ తండ్రి రాముడు నీ తండ్రి రాముడు అడిగి దోరినప్పుడు 6 నెలల గర్భం కొడుక నీ తండ్రి రాముడు. జో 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 కుమార జో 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 కుమార లాలి తల కుమార జో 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 కుమార పారేటి నీళ్ళన్నీ పారేటి నీళ్ళన్నీ నీకు పాల శేఖరి కొడుక పారేటి నీళ్ళన్నీ అడవిల రాళ్ళన్నీ అడవిల రాళ్ళన్నీ నీకు శేఖరి బిల్లలు కొడుక అడవిల రాళ్ళన్నీ అరటియ వాకులన్నీ అరటియ వాకులన్నీ నీకు అంగిలి కుల్లలు కొడుక వరటియ వాకులన్నీ.
అంటే పాట పాడుకుంటా పోతే అసలు ఆ పని చేసిన ఫీలింగే ఉండదు.
ఆ పని చేసి అవును
సో నువ్వు పోయినప్పుడల్లా ఇక పాటల పండుగ ఉంటుంది వాళ్ళకి కూడా. వెనక వాడతారు వాళ్ళు మీ దోస్తులు?
ఏ పాడతారు.
నీకు బాగా సపోర్ట్ చేసిన చిన్నప్పటి నుంచి వెళ్ళి పెళ్ళైనాక కావచ్చు ముందు నుంచి నీకు దోస్తులు ఎవరు ఉన్నారు?
దోస్తుకు ఉండు అంటే మనకు పెళ్లి కాకముందు అన్న బిడ్డ ఉండే అక్కడ ఇంటికాడ అంబర్పేట.
అప్పుడు కూడా వాడుకుందువా పాటలు?
మేము ఇద్దరం రోడ్డోళ్ళం అనే మాకు పేరు పెట్టింది. మేము ఇద్దరం పాటలు అక్కడ అంబర్పేట కాడ.
ఆహా.
అందుకనే పొద్దుకంటాను నీ కోడలు తీసుకుపోపోయినావు అని అన్నగాని బిడ్డ. మాకు ఇద్దరికీ సేమ్ అంటే సేమ్ బిట్టు బిట్టు. మాకు ఇద్దరికే కానీ ఈడ ఓనాడు పోతాం కావచ్చు, ఒకనాడు వస్తాం కావచ్చు. ఇక నలుగురు కలిసినప్పుడు పాడు పాడమంటే అది పాట మూడత్తే వాడు
మొత్తానికైతే నీకు మంచి సపోర్టర్స్ ఉన్నారంటావు.
అన్నారు.
మీ కొడుకులు ఇద్దరా?
కొడుకులు ఇద్దరు, వాళ్ళు సపోర్ట్ చేస్తాడు, తాత సపోర్ట్ చేస్తాడు.
వాళ్ళు సపోర్ట్ చేస్తారా ఇప్పుడు? ఎక్కువ ఏ కొడుకు సపోర్ట్ చేస్తాడు, పెద్ద కొడుకా చిన్న కొడుకా?
ఇద్దరు ఇద్దరు సేమ్.
ఇద్దరు.
ఆయన ఏం ఆడ చూసుకుంటాడు, ఈయన ఈడ చూసుకుంటాడు. నన్ను తాగేసుడు, తీసుకపోకట, దించుడు, ఎత్తుకపోకట.
ఎవరు పెద్ద అయినా చిన్న అయినా?
చిన్న ఆయన ఏమో ఇంటికాడ తాతను సవరిస్తారు, వాళ్ళు ఇంటికాడ చూసుకుంటారు.
చిన్న అయినా. అయితే బతుకమ్మ పాట కూడా వాడినాం మనం సల్మాన్ ఖాన్ సినిమాల, ఆ పాట యాదుందా?
అవును. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారి బతుకమ్మ ఉయ్యాలో బంగారి బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారి బతుకమ్మ ఉయ్యాలో బంగారి బతుకమ్మ ఉయ్యాలో.
నువ్వు పోయిన కాడ మంచిగా పాటలు తీసుకుంటావు, నీకు వచ్చింది నువ్వు కైగట్టి మంచి నీ దగ్గర నుంచే తీసుకుంటావు, లేకపోతే వేరే ఎవరన్నా ఇస్తారా?
తీసుకుంటాం. ఈ వేరే టీతే రావు
రావు. నీకు వచ్చింది నీ మనసుకు వచ్చిన మంచి ట్యూన్లో వాడుకుంటాం.
నాకు అవును.
ఇట్లా వాడినప్పుడు అంటే నువ్వు ఇవి అసలు ముందే అనుకొని వాళ్ళకి చెప్తావా, వాళ్ళు మాకు ఇట్లాంటి పాట కావాలని అడిగితే చెప్తావా?
నేను ముందు అనుకోని ముందు వాడి సడన్గా ఎప్పుడో ఇక మతికొచ్చిన వాళ్ళే ఇక అది ఇక గుండెల్లో పెట్టుకుంటా అన్నట్టు. ఇక పెట్టుకొని ఇది వాడదాం తిరుపతికి ఇది ఉన్నదని అన్న వాళ్ళే మరి పాడదాం అమ్మ అంటే ఇక సార్లు వచ్చి అడిగితే మరి ఈ పాట పాడదాం అని 2-3 వినిపిస్తా. వాళ్ళు ఒక్కటి ఎట్లా నచ్చుతారు, 2-3 అయితే ఇది కావాలి నాగవ్వ అని తీసుకున్నాను.
ఇప్పుడు ఈ బతుకమ్మ పాట పాడినావు కదా సినిమాలో, ఆ ఛాన్స్ ఎట్లా వచ్చింది? అక్కడ దాకా అసలు ఎట్లా పోయినావు?
కసర సామన్న భీమ్ సార్ వలన వాళ్ళే మనకు సలహా ఇచ్చిండ్రా.
కాసర్ల శ్యామ్స్. ఇప్పుడు ఈ పాట ఇంత హిట్ అయింది కదా, ఈ పాట హిట్కి ముందు ఇది మంగ్లీ అక్కతో పాడిరు, ఇంతకు ముందు మీకు హిట్ అయిన పాట ఏముంది?
ఏసీకి ఎండల కళ్ళు మూగళ్ళు గనగన గజ్జల్లు గంగకు ఓదామాన బాపురావు, గంగకు ఓదామాన బాపురావు. ఎద్దు లేదు బండి లేదు ఎట్లెట్ల పోదామే నా మోహన లాలి, ఎట్లెట్ల పోదామే నా మోహన లాలి. ఎద్దు లేకపోతే బండి లేకపోతే బాడిగ గట్టోయి నా బాపురావు, బండే గట్టోయి నా బాపురావు.
ఈ బాయిలోన బల్లి వాళ్ళకి పాట కూడా అందరు వింటారు, మస్తు డాన్సులు చేస్తారు, కానీ ఈ పాటకు అర్థం తెలియదు అసలు. బల్లి వాళ్ళకింది, బండశీలలు వదిలింది, ఇది అర్థం ఏంది అసలు?
ఈ బల్లి వలికింది బండశీలలు అంటే ఇప్పుడు మనకు మన మునుపు రాజులు దొరలు దాతలు వాళ్ళకు ఏం చేస్తారు అంటే భూములల్లో కానీ గడీలల్లో కానీ బంగారం దాచుకుందరు. దాచుకుంటే బావి పట్టంగా కొత్తగా బావి ఇప్పుడు తోడంగా తోడంగా తోడిన కొద్దీ ఆ శీలలు వదిలితే బల్లి చిట చిటానే బావిలోనే బల్లి బలికి బావిలోనే. ఇప్పుడు మనం ఎటన్నా పోతే బల్లి వలుకుతుంది పడమట శుభమై కిట కిట అనే వరకల్లా శుభం అవుతుంది అంటాం. బావిలోనే బల్లి బలికే బండసారం శీలలు వదిలే అంటే శీలలు వదిలే అంటే ఎర్రన్ని మా అన్న చేతికి 7000 జోడు ఉంగరాలు గుత్తులు గున్నాలు ఈ చెంప రెంపుగా నీ ముందర పెట్టుకొని వస్తాను అన్నది.
ఇవన్నీ నీ లిరిక్సేనా
నాయే కానీ రాసినవి ఉన్నాయి కంచే ఎక్కంగా మంచిగా దాటంగా కమలన్నది మన జైతాలే
రాసిన? కమలన్ కమల్ ఎట్లా అనిపించింది వాళ్ళతో పనిచేసినప్పుడు?
మంచిగా అనిపించింది.
రికార్డింగ్ స్టూడియోకి పోతారు కదా, అక్కడ పోయినప్పుడు అంటే నీ రాగం ఆమె రాగం మంచిగా అవడానికి ప్రాక్టీస్ చేసినావా డైరెక్ట్ పాడేసా?
ఏ డైరెక్ట్ ప్లాస్టిక్ లేదు గిస్టిక్ లేదు అంత ఒకటే,
వా నో అంటే అసలు టెంపో ఇవేం చూసుకోలే, చూడలేంలే, నువ్వు మైక్ లేకున్నా వాడదావు మంచిగా.
ఏం చూసుకోలే. టెంపుల్ గింపులు ఏం చూసుకోలేదు. ఇక ఆమె వర్షంలో ఆమె వాడింది, ఇక నేను ముందుగా పడినాక ఆమె వాడింది.
ఇన్ని పాటలు పాడినావు కదా, వీటిలో నీకు నచ్చిన పాట ఏంది?
పుట్టవలకి పాలు పోసుతే, పుట్టవలకి పాలు పోసుతే ఏముదాగనే శంకర, పుట్టవలకి పాలు పోసుతే పుట్టలున్న నాగశేషుడు, పుట్టలున్న నాగశేషుడు తాగిపాయనే పార్వతి, పుట్టలున్న నాగశేషుడు. పుట్టవలకి పుగులు వెడితే, పుట్టవలకి పుగులు వెడితే ఏము తీసెనే శంకర, పుట్ట వరకి పువ్వులు పెడితే పుట్టలున్న నాగశేషుడు, పుట్టలున్న నాగశేషుడు తీసుకెళ్ళనే పార్వతి, పుట్టలున్న నాగశేషుడు.
అంటే ఏంది అర్థమైంది?
పుట్ట వాళ్ళకి పాలు పోస్తే ఏం తాగిన శంకర అని పార్వతి అడిగితే పుట్టలున్న నాగశేషుడు తాగిపాయని పార్వతి, పుట్ట వాళ్ళకి నేను పువ్వులు పెడితే మల్లె పువ్వులు పెడితే ఎవరి కొంట వైరంటే పుట్టలున్న నాగశేషుడు కొంట వేయండు పార్వతి అని శంకరుడు పార్వతికి చెప్తాండు.
ఇటువంటి పాటలన్నీ నీకు ఎడ పుడతాయి అసలు, ఎట్లా వస్తాయి?
ఇక దేవుడు నాలుక మీద ఎట్లా చేసిండో తెలియదు.
ఇప్పుడు మన ఊర్లలో మనం కాముడు కూడా ఆడుకుంటాం.
అవును,
ఆ కాముడు పాటలు ఎట్లా వాడతావు? అంటే నువ్వు వాడితే మీ ఫ్రెండ్స్ వెనకాల వాడతారా, వాళ్ళు వాడి నువ్వు వాడతావా?
ఏ వాళ్ళు వాడినే నేను వాడతా. నిజం, వాళ్ళు వాడినే నేను వాడతా.
ఏదో ఒక కాముడు పాట వాడు.
మామిడి కోనాల మీద పొద్దులేమో నిలిసినాయి, మామిడి కోనాల మీద పొద్దులేమో నిలిసినాయి, మాటలు ఎవ్వరి మీదనే ఓ బూజవ్వ, మాటలు ఎవ్వరి మీదనే. బంతి కోనాల మీద బాసలేమో నిలిసినాయి, బంతి కోనాల మీద బాసలేమో నిలిసినాయి, బాసలు ఎవ్వరి మీదనే ఓ బూజవ్వ, బాసలు ఎవ్వరి మీదనే.
మాలాంటి పిల్లలు మస్తు మంది ఉన్నారు, నాకు మస్తు పాటలు పాడుతుంది, నాకు పాట వినబడుతుంది వినిపిస్తుందేమో అని నిన్ను అడిగినప్పుడు నువ్వు వాళ్ళకి చెప్తావా? నేనే అనుకో, చెప్పవా?
చెప్ప ఇక రాదు, ఇక వాళ్ళు ఎప్పుడు మూడు వచ్చినప్పుడు మాట్లా.
ఇప్పుడు బల్లి పాట మస్తు ఫేమస్ అయింది కదా, బయట జనాలందరూ నిన్ను నాగవ బల్లి వాళ్ళకి నాగవంటారా ఏమంటారు అసలు?
బల్లి నాగవ బల్లి బల్లి అని పిలుస్తాను రేపు.
ఓ నీ బల్లి అని పిలుస్తారు.
నాగవ పోయింది బల్లి బల్లి అని పిలుస్తాను, బల్లి ఎటు పోయింది బల్లి ఎటు పోయింది.
తాత అంటే నీకు మస్తు ఇష్టం కదా,
మస్తు ఇష్టం.
మరి తాత మీద ఒక పాట పాడరాదు?
ఏ తాత మీద ఏం పాట పాడినా ఏం పాట పాడలేదు, తాత అంటే ఇష్టం. ఏ పాట రాదు తాత మీద.
ఏ పాడాలే మీ
నీ మీద పాడతా. కోడే కాడా నిన్ను గుడి రామేశు, కోడే కాడా నిన్ను గుడి రామేశు, కోమాటింటి కొబ్బెదెరగదో శిరీష, కోమాటింటి కొబ్బెదెరగదో శిరీష, నిమిసేమన్నా నీళ్ళ పెడితే రామేశు, నిమిసేమన్నా నీళ్ళ పెడితే రామేశు, నిమ్మ పనిలేదే పిచ్చునో శిరీష.
అంటే ఇప్పుడు ఈ రమేష్ శిరీష అని పాట పాడినావు, అప్పట్లో తాత మీద తాత పేరుని నీ పేరు పెట్టుకొని వాడినావు కదా.
నేను అస్సలే వాడ,
ఏ చెప్పు, ఎందుకు సిగ్గుపడుతున్నావు?
నేను మొదలే వాడ. పాపం ఆయన కూడా వాడమని ఎందరికో నేను ఇసిరేస్తా కానీ నా మీద వాడేటోళ్ళు ఎవరు లేరు.
మన జగిత్యాల జిల్లాలో మొత్తం ప్రాంతాలన్నిటి మీద వాడినట్టున్నావుగా,
జగిత్యాల జిల్లా అయినా మన జగిత్యాల జిల్లా అయినా వాడు
ఏదో సార్ ఆ లిరిక్ మళ్ళీ వాడరాదు జగిత్యాల మీది.
ఏది? ఊరి మురిమి వానే కొట్టే ఉత్తరాన మొలకే మొలసే, ఊరి మురిమి ఆనే కొట్టే ఉత్తరాన మొలకే మొలసే, జైతాల కిలల మీన పొద్దేమో పడుసే రామ, జైతాల కీలల మీన పొద్దేమో పడుసే, మాయన్న రాముడు దూకుళ్ళు దూనంగా, మాయన్న రాముడు దూకుళ్ళు దూనంగా, దుక్కి దుక్కికి నేను ఒక దుర్గమ్మనైదో రామ, దుక్కి దుక్కికి నేను ఒక దుర్గమ్మనైదో.
నార్మల్గా పిల్లలందరూ ఉంటారు ఇంట్లో, మీ మనవడు మనవరాలు, వాళ్ళకు కూడా పాటలు నేర్పుతానవా?
వాళ్ళు ఏం నేర్చుకోరు,
నేర్చుకో, నేర్పియచ్చు కదా.
వాళ్ళు నేర్చుకుంటే నేర్పిస్తే నేర్తారా? వాళ్ళది సరస్వతి తల్లి అబ్బాలే, వాళ్ళు కూడా అప్పుడైతే ఇప్పుడైతే వాడుకొని పోతేనే మనకు పాట అబ్బుతుంది.
అంటే బై బ్లడ్లో ఉండాలంటుంది, వాళ్ళకు కూడా వస్తుంది. మీ అత్త ఏమనేది కాదా నువ్వు ఒకప్పుడు పాటలు పాడితే?
ఏ పాపంగా మా అత్త ఏమంట అయిపోతుంది.
మరి ఇప్పుడు ఇంట్లో కొడుకుల వరకు వేరు, కొడుకులు మంచిగా చూసుకుంటారు, సరే తల్లి ఏం చేసినా ఏం కాదు మంచి పాటలు పాడుతుంది మా అవ్వని ఎంకరేజ్ చేస్తా అని అంటారు.
అవును.
మరి కోడళ్ళ సంగతి ఏంది?
ఏ కోడలు కూడా మంచోళ్ళు, వాళ్ళు ఏమంటారు నన్ను?
ఏ చెప్పు.
ఏ ఏమన్నారు మంచోళ్ళు,
ఇంత అబ్బా మా అత్త అసలు మొత్తం మాతో ఉంటలేదు, అటు పోతూనే ఉంది, పాటలే పాడుతుంది అని అంటారు కదా.
వాళ్ళకి అంత దూరం అనే తల్లులే కాదు,
మంచోళ్ళ?
బాగా మంచి వాళ్ళు. గిట్లా గిరిగట్లు గట్ల గిట్లా అనేటోళ్ళు అయితే నేను కూడా ఇక్కడ దాకా రానే రాపోదు.
ఎప్పుడన్నా ఫంక్షన్లకి అటు ఇటు మనం కలుస్తూనే ఉంటాం కదా చుట్టాలల్లా, వాళ్ళు ఎవరన్నా నిన్ను గీమె పాట పాడింది గామెనే నాగవ్వ,
అవును అంటారు వాళ్ళు. అయితే నేను కాదు నేను కాదు అంటాను.
నేను కాదని ఎందుకంటావు?
ఇక ప్రతి దానికి నేనే అంటే ఎట్లుంటుందమ్మా? చూసే మందం చూసి నాగవ్వ అని ఆయనతో కొందరు సెల్ఫులు దిగుతారు, సెల్ఫులు దిగుతారు, సెల్ఫులు
సెల్ఫులు దిగుతారు, పండగ చేసుకుంటారు ఇంట్లో, అరిసెలు తినుకుంటా సకినాలు తినుకుంటా ఇప్పుడు మనల్ని చూస్తున్నారు వాళ్ళు, వాళ్ళ కోసం ఓ పాట పాడు.
బుద్ధి కొద్ది బువ్వరా బుక్క కొక్కరవరా, అవన్నీ తిన్న పానము ఆగమైపాయరా, అన్ని తిన్న పానము ఆగమైపాయరా. కోడి కోడన్నడే కొన్ని కోతుకున్నడే, దాని కానీది కొద్దిగా కమ్మగున్నదన్నడే, దాని కానీది కొద్దిగా కమ్మగున్నదన్నడే. కోలూరి కొత్తపేట కొలువతనన్నాడు, సీరమీని రైక లేక చిన్నవో కన్నాడు, సీరమీని రైక లేక చిన్నవో కన్నాడు. కారు తీసుకత్తనే కారు లేసుకుంటనే, కారులోనేసుకొని కానకుంట పోతనే, కారులోనేసుకొని కానకుంట పోతనే. ఇది
ఇది విన్నర్ పాట. కోడి కోడి అన్నాడు, కోని కోసుకొని తిన్నాడు, మంచిగా ఎంజాయ్ చేసిండు పండక్కి.
కొన్ని కోసుకున్నాడు.
ఇప్పుడు పండుగలంటే వేరున్నాయి, అప్పుడు మీరు ఎట్లా చేసుకునేది? సంక్రాంతి పండుగ వచ్చింది అని అంటే అసలు ఎట్లుండేది హడావిడి, ఏం చేద్దురు?
అరిసెలు, సకినాలు, గారెలు ఇప్పుడు చేసినట్టే ఇంకేంది, మన పల్లెటూర్లలో మంచిగానే చేస్తారు ఇంకా కూడా. ఇటు ఇప్పుడు పండుగ అన్నది ఏర్పడతలేదు.
సిటీలో పండగ ఏం లేదు, పల్లెటూరులో ఎట్లా చేసుకుంటారు?
అరిసెలు చేస్తారు, గారెలు, సకినాలు, లడ్డూలు కట్టుకునేటోళ్ళు, కరియలు కట్టుకునేటోళ్ళు, మురుకులు, కారపూస, దొడ్డుది, సన్నపు, వాళ్ళకు ఇష్టం వచ్చింది గుమ్మడి.
సంక్రాంతికి ఎక్కువ చేస్తారా దసరాకా?
దసరాకు సంక్రాంతికి బాగా చేస్తారు,
మన సైడ్ సంక్రాంతి పండుగ అంటే సకినాలు అరిసెలు బాగా చేస్తారు కదా, నువ్వు చేసేదానివా?
బాగా చేస్తారు. ఇక అది ఒక చెయ్యమా ఇప్పుడు పోయినాక.
ఇప్పుడు పోయినాక పండుగ చేస్తుందంట.
పిన్ని చేస్తుంది కావచ్చు గారెలు, కానీ ఇక పోయినాక వేయాలి.
ఇంకొక మంచి పాట పాడదాం.
ఎద్దులచ్చ ముద్దు ఎట్ట ఏడగడదు వగల దొడ్డి, ఎద్దులచ్చ ముద్దు ఎట్ట ఏడగడదు వగల దొడ్డి, పాయిరాల గిరుల మీదనే ఓ కోమారు పౌడాల దొడ్డి కట్టవు, ఓ కోమారు పౌడాల దొడ్డి ముందట ఓ కోమారు ముత్యాల తడక కట్టుమా, ఓ కోమారు గుంజేటిది కంకునాము ముత్యాలాది బసింగాము, గుంజేటిది కంకునాము ముత్యాలాది బసింగ, సత్యంగల్ల సాంబ శివునివి ఓ కోమారు సల్ల ఊటసారి ఎల్లవు, ఓ కోమారు సంధి గలమలెల్లి రంగనే ఓ కోమారు సత్యభామలేలు కుందురు, ఓ కోమారు కుందేలంత గుర్రమెక్కి బంగారి కుచుల బల్లెం బట్టి, కుందేలంత గుర్రమెక్కి బంగారి కుచుల బల్లెం బట్టి ఎక్కినావు ఎలా నేనుగు, ఓ కోమారు ఎలుతావ గుల్ల కోటలా, ఓ కోమారు.
మళ్ళా ఊరి మీద పాట పాడిందిరా నాయన, మొత్తం గుల్లకోటకే తిప్పుతుంది. అంటే ఏంది నానమ్మ ఈ పాట అర్థం?
ఎద్దులు వచ్చి ముద్దు పెట్టి ఏడగడదు వాగల దొడ్డి అంటే ఇప్పుడు ఎద్దులు నాకుతాయి కదా సంబరంగా, ఇప్పుడు మనం కట్టేసుకుంటాం మన విలేజ్లలో. నాకితే ఎద్దులు వచ్చే ముద్దు పెట్టి ఏడగడదు వాగల దొడ్డి అంటే పాయిరాల గిర్ల మీదనే పావుడాల దొడ్డి కట్టమని చెప్తుంది.
అంటే
పావుడాల దొడ్డి అంటే దొడ్డి ఇప్పుడు మనం ఎద్దులకు కట్టమా, అది దాన్ని ఒక పావుడం తిరగ తయారు చేసి ముత్యం తిరగ ముత్యాలని అట్లా పెట్టింది. ముత్యాల తడక కట్టు, మంచిగా ముత్యాల తడక కట్టు, పావుడాల దొడ్డి కట్టుమని.
అంటే మంచి పందిరి లెక్క.
గుంజేటిది కంకునాము ముత్యాల అది బాచింగాము సత్యంగల్ల సాంబశివునివి అంటే సల్లవుట సారి ఎల్లు అంటే సంధిగలమలు వెళ్ళి రంగా సత్యభామలు ఎల్లుకుందరు. కుందేలంత గుర్రం అంటే ఇంతంత గుర్రం ఎక్కి నువ్వు ఏలుతావ గుల్ల కోటలని ఇట్లా
అంటే మంచిగా దొడ్డి మంచిగా గట్టించి మురిపంగా చూసుకొని తాడు ముక్కు తాడుని కూడా బాసింగంతో పోల్చి పోల్చి మంచిగా చూసుకొని ఊరంతా నువ్వు రాజోలు ఏలాలని పాట.
మురిపంగా చూసుకొని ముగుదాడు. అవును
సూపర్. నువ్వు వాడిన ఈ పాటల అర్థాలు ఇప్పటి కాలంలో ఎవరికి తెలియదు అసలు, కష్టం. నాకు ఇప్పుడు నేను నీకు అర్థం కాకనే అడుగుతున్నా. నువ్వు ఇంత మంచి పదాలు అన్నావు, అదేదో ఏంటిది అది ఇష్టవు, ఇంకేదో ఏదో పాటలు మస్తు వాడుతున్నావు.
అవును
ఆ పదాలు అయితే అసలు నాకు అర్థమైతలేదు.
బాసనా
ఈ జనరేషన్ పిల్లలకు అర్థమవడం మస్తు కష్టం. ఇంకా ఇవన్నీ
కానీ వాళ్ళే విట్టాయి పాటలు రాస్తారు కాదురా, రాసుడితోనే విట్టవుతారు.
రాత పాట వేరు, మన నోటి పాట వేరు. రాసింది ఓకే హిట్ అవుతుంది కావచ్చు, కానీ ప్యూర్గా మనకి ఇప్పుడు మంచిగా రావాలని అంటే మీ దగ్గర నుంచే తీసుకోవాలి మేము ఏదైనా సరే.
అవును
మీ దగ్గర ఉన్నంత ప్యూర్. ఇప్పుడు చూడు నువ్వు చెప్పినావు అప్పట్లో ఇంకా మంచిగా చేసుకుందరు పండుగ, ఇక్కడ ఏం లేదు అన్నావు. పట్నంలో ఏం లేదు ఆ వాతావరణం.
నిజం.
ఊర్లలో ఉన్నట్టు పట్టణానికి దానికి ఎంత చేంజ్ ఉంది చూసినావా?
వాతావరణం తేడా తేడా బాగా.
అట్లనే నీ పాటలకి ఈ జనరేషన్ రాసి పాడే పాటలకు కూడా అంత తేడా ఉంటుంది. ఇప్పుడు నువ్వు అంటున్నావు రాస్తాన్లు పాడతాన్రు మేము ఎంత వాడినా అని చెప్పి, రాసిన దానికన్నా నువ్వు నీ నోటితో తీసుకున్న బాయిలోని బల్లి వాళ్ళకి పాట ఎంత హిట్ అయింది చూసినావా? ఇదే నిదర్శనం.
ఇక దేవుడే ఇటు చేసిండు, ఇక కావాలి అని మనం అనుకుంటే కూడా అది కుదరదు. ఆ దేవుడే జనాలు చెయ్యాలి, జనం ఆశీర్వాదాలు కూడా ఉండాలి. వాళ్ళ నోటి నుంచే కదా ఏదైనా 10 మంది సరే అంటేనే సరే, 10 మంది నడితేనే బాట పడుతుంది, మనం ఒక్కళ్ళు నడితే బాట పడదు.
అవు,
అందు గురించే అది ఇక భగవంతుడు బల్లి వలికే అని అంటే ఇక అది దేవుడే జనాల నోట కూడా బల్లి వలికినట్టు అవుతుంది.
జనాల నోట కూడా పలికింది.
అలా సపోర్ట్లో మన జనాలందరికీ సపోర్ట్లో ధన్యవాదాలు. వాళ్ళు కూడా జనాలు చల్లగా ఉండాలి నూరేళ్ళు.
పండుగ పూట నీతోనేదో మస్తు అనిపించింది నాకైతే ముచ్చట్లు పెట్టుడు. నువ్వు ఇంకా మంచి మంచి పాటలు పాడి దునియా మొత్తంలో మంచి పేరు తెచ్చుకోవాలని దిల్దారుగా కోరుకుంటున్నా నేనైతే.
సరే సరే, Thank you.
thank you అవ్వా. ఇదుల్లా ఇలాంటి పాటల పండుగ. అరిసెలు తిన్నంత కమ్మ కనిపించింది కదా నాగవ్వ పాటలు వింటుంటే. చూడురు నవ్వు ఎంత ముద్దుగున్నదో.
అసలు లేచింది మన మనమరాలు.
అరిసెలు చేయకుండా నీ మాట నోటే మాట నోటి మాట నాకు మొత్తం ఇట్లా తీయగా అనిపించింది అనుకో. సో చూసిరు కదా నాగవ్వ పాటలు అయితే మస్తు మస్తు పాటలు పాడింది, మంచి ఎంటర్టైన్ చేసింది. గారెలు అరిసెలు సకినాలు తిన్నంత కమ్మగా అయితే నాకు అనిపించింది నాగవ్వ పాటలు వింటుంటే. మీకు కూడా అట్లనే అనిపించింది అనుకుంటా కదా. మరి ఇక మళ్ళొకసారి వనితా టీవీ ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
నమస్తే.